స్తోత్రం, హల్లెలూయా. మనం ఈరోజు నేర్చిపోయే అంశం, మనిషిని మార్చుటకు ప్రాణమేనా దేవునికి దారి. అర్థమైందండి? మనిషిని మార్చుటకు ప్రాణమేనా దేవునికి దారి. ఈ అంశాన్ని మనం నేర్చుకుందాం ఈరోజు. అలాగే రాత్రి కూడా మనం మరి మంచి సాక్ష్యాన్ని చూసాం, జాకబ్ అయ్య గారిది, దైవజనులది. నిజంగా నెహ్రూ గారు ఇలాంటి ఎన్నో అద్భుతమైన ఇంటర్వ్యూలు చేస్తున్నారు దైవజనులతో. అలా ఎవరైతే మార్పు ఎలా చెందారు, మరి నిజంగా ఆయన చెప్పిన ప్రకారంగా మరి ఆయన చేసిన సువార్త ఎలా ఉందండి? అటువంటి సువార్త మనం చేస్తున్నామా? మరి అటువంటి సువార్త కాదు, అందులో ఒక 5% అయినా 2% అయినా అటువంటి సువార్త అయినా చేస్తున్నామా మనం? ఎందుకంటే మరి వాళ్ళందరూ మనం మాదిరిగా తీసుకోవాలి. అసలు దేవుడు మనం ఏదో సువార్త భారాన్ని ఎలా మోసాడు, మనం ఎలా చెప్తున్నాం, మరి అలాంటి సువార్త భారాన్ని ఎంతోమంది మనకి మాదిరి చూపిస్తున్నారంటే మనం అలా మారాలనా, లేదంటే ఎప్పుడు యథావిధిగా ఆదంగా వచ్చి కూర్చుని తినేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోమనా? మారాలనే కదండి. ఎన్ని సాక్ష్యాలు వింటున్నాం మనం, ఎంతమంది సువార్త వింటున్నామండి మనం. అబ్బో ఇలా మారారు, అలా మారిన తర్వాత ఆయన విత్తనాలు నిజంగా ఫలిస్తున్నాయని ఆయన నిజంగా ఎంత గర్వపడ్డారండి. ఆయన నించున్న చోట మరి వేరొకరు యేసుక్రీస్తు మన పాపములను, వాక్యం ఏంటన్నది, విజయవంతంగా క్రీస్తు మన పాపములను విజయవంతంగా, గట్టిగా చెప్పండి. మరి ఎలాగా మనం అన్ని రాత్రి షార్ట్ ఫిల్మ్లు అంటున్నారంటే వినటం వరకైనా మనం కూడా చేద్దాం. ఈ రోజు నుంచి అనేక వీళ్ళకి సువార్త ప్రకటిద్దామా? ఫోన్లో మాట్లాడుతున్నారా? నేను నిజంగా మా బాగా ప్రకటిస్తా అంటే ఊ అంటున్నారని ఎంతో సంతోషపడ్డాను నేను. ఫోన్లు సైలెంట్లో పెట్టండి దయచేసి, ఎందుకంటే పరిశుద్ధ స్థలంలో ఉన్నాం దేవుని దగ్గర. ప్రతి ఒక్కరు కూడా సెలవులు ప్రతి ఒక్కరు కూడా సైలెంట్ మోడ్లో పెట్టుకోవాలి దయచేసి. నిజంగా మనిషిని మార్చడం ప్రాణమైన దేవునికి దారి అనే విషయాన్ని మనం నేర్చుకుందాం. మరి ఈరోజు మనిషిని మార్చాలంటే ప్రాణం ఒకటేనా దేవునికి దారి? నిజంగా అది యేసే, ఆయనే మార్గం. నిజంగా చెప్పాలంటే మనిషిని మార్చుకోవాలని, రక్షించుకోవాలని దేవుడు ఎందుకు ఆలోచిస్తున్నాడు? మనం ఎప్పుడన్నా ఆలోచింప చేసామా ఈ మాటని? చెప్పాలి. మనిషిని మార్చుకోవాలనుకుంటే నిజంగా ఆయన ఎలాగైనా మార్చుకోగలడు. దేవుడికి ఆయన అసాధ్యమైన ఉన్నదండి? నిజంగా మనకి నిజంగా ఈ రాత్రే దేవుడు ప్రత్యక్షమయ్యి ఆయన ఉరుమైన శబ్దంతో, కేకతో, నేనే సృష్టికర్తను, నేనే దేవుడిని, నేనే తండ్రిని అని నిజంగా బిగ్గరగా ఆయన ఉరుమైన కేకతో నిజంగా చెప్పారనుకోండి, ఎవరన్నా మారనోళ్ళు ఉంటారండి అసలు? ఆయన ఎలాగైనా మార్చుకోగలడు. దేవునికి అసాధ్యమైందండి? దేవుడు ఏం చేసినా మంచికే చేస్తారని ఆ విషయాన్ని అందరూ కూడా మనం గ్రహించాలి. నిజంగా దేవుణ్ణి నమ్ముకోవాలంటే ఎలాగైనా ఆయన మనం నమ్మించగలగలడు. ఆయన నమ్ముకోవాలంటే మనం ఎలాగైనా మనల్ని నమ్మించగలడు. ఎందుకంటే దేవుడికి అంత శక్తి ఉన్నది కాబట్టి ఎలాగైనా సరే మనల్ని నమ్మించగలడు. ఆయన నమ్మాలనుకున్నది అంటే ఆయన కనిపించి నమ్మించగలగలడు, ఆయన మాట్లాడి నమ్మించగలడు మనల్ని. అంతేగా అర్థమవుతుందండి మాట. ఆయన నమ్మించుకోగలడు, నిజంగా భయపెట్టి నమ్మించుకోగలడు. నమ్మించంటే ప్రాణమిచ్చైనా ఆయన మనల్ని ఆయన నమ్మించుకోగలగ శక్తి ఉన్న దేవుడు మన దేవుడు. నిజంగా మనిషిని మార్చుకోవాలని ఆయన తపన ఎప్పుడు కూడా, ఎటువంటి తపన అంటే ఆయనకి మనుషుల్ని మార్చుకోవాలి, అందరికీ మారు మనసు రావాలి, ఆయనకి అందరికీ కూడా ఆయన దేవుడు ఎప్పుడు కూడా వ్యధపడుతూ ఉంటాడు. దేవుడు ఎందుకు ఇలా డిసైడ్ అయిపోయాడు? ఎప్పుడైనా ఆలోచించగలిగామా పూర్తిగా? చాలా వాక్యాలు మనం చూస్తున్నాం, ఆలోచించండి. ఎప్పుడైనా ఆలోచించామా? ప్రభువుని నమ్మండి అంటే ఎవరన్నా నిజంగా ఆపదల్లో నమ్మేసుకుంటున్నారు, లేదంటే ఎవరన్నా ఒక దైవజనుల ప్రసంగానికి ఆ టైంలో మోటివేట్ అయిపోయి దేవుడిని నమ్మేసుకుంటున్నారు కొంతమంది. అలా రకరకాలుగా ఏ రోజైనా బైబిల్ రాసిన వాక్యాన్ని గ్రహించి దేవుణ్ణి నమ్ముకుంటున్నారా? చాలా చోట్ల ఎలా నమ్ముకుంటున్నారండి? ఏదో రోగం తగ్గితే నమ్ముకుంటాను అనుకుంటాం, లేదా ఒక దైవమైన వాక్యాన్ని బాగా మోటివేట్ అయ్యే క్షణంలో ఆ రోజు వస్తాడు, ఆ క్షణమే వాక్యం వింటాడు, వెంటనే బాప్తీసాలు ఇచ్చేస్తారు. అలాంటివి లేవనుకుంటున్నారా? చూడండి, సభల్లో చూస్తుంటారు కొన్ని చోట్ల, ఆ రోజు కొత్తగా వస్తాడు, ఆయన వాక్యాన్ని బాగా ఆ శబ్దాలకి ఆయన మాటకి బాగా మోటివేట్ అయిపోతాడు, వెంటనే రక్షణ భాగ్యం ఇచ్చేస్తాడు. ఏం తెలుసుకున్నాడు నేను ఆయన దేవుని గురించి అసలు ఎందుకు తీసుకున్నాడు రక్షణ భాగ్యం అనే ఆ విషయాన్ని గ్రహిస్తాను ఏమైనా అర్థమవుతుందా? బైబిల్ ఎప్పుడైనా చదివాడా? వాక్యాన్ని ఎప్పుడైనా గ్రహించాడా అతను? ఇలా ఎంతమంది ఉంటున్నారండి? ప్రాణం ఇచ్చిన ఆయన మనం రక్షించుకోవాలి. ఆయన దేవుడికి ఎందుకు ఆశపడుతున్నాడు? ఆయన ఇలా చేయడం వెనక అలా ఏమన్నా అంశం ఉందా? దేవుడు ఏం చేసినా మంచిదే అనుకుంటున్నాం కదా. దేవుని సంకల్పం మనిషి మార్చాలంటే ప్రాణం ఇవ్వాలా? దేవుడి ప్రాణం ఇవ్వాలా? మనల్ని రక్షించుకోవడానికి తన కుమారునికి ప్రాణం ఇచ్చాడే. మనల్ని రక్షించుకోవడానికి జగత్తుకి పునాది ముందే ఆయన ఒక ప్రణాళిక చేసుకున్నాడు కదా.
మనం పరలోకం వెళ్ళాలంటే ఎవరి మార్గం అండి? యేసే మార్గం. అందరికీ తెలిసిన విషయం ఇది. కానీ చాలామంది అనుజనుల్లో లేదంటే బైబిల్ అంటే గిట్టని వాళ్ళు ఎటువంటి బోధ చేస్తున్నారో తెలుసా మీకు? యేసుక్రీస్తు ప్రాణం పెట్టలేదు, యేసుక్రీస్తుని హత్య చేశారు, యేసుక్రీస్తుని చంపేశారు, యేసుక్రీస్తు మళ్ళీ బ్రతకలేదు, యేసుక్రీస్తుని హత్య చేసి చంపేశారు, ఆయన మళ్ళీ లేకలేదు. ఇలాంటి దుష్ట ప్రచారాలు మనం ఎన్ని అంటున్నామండి? పాస్టర్ గారు మీరు మన యూసీఎఫ్ గ్రూప్లో కూడా పెట్టారు, మొన్న హైదరాబాద్ సువార్త చేస్తుంటే బస్సు ఆపేసి అందులో బైబిల్ అవి బయట పడేసి కొడతా సిద్ధమై చూసారు కదండి. ఇలాగ చాలా చోట్ల జరుగుతున్నాయండి వాస్తవాలు, నిన్న కాక మొన్న కూడా జరుగుతున్నాయి. మరి ఇంత వాక్యాన్ని మనం దైవజనుల సత్యవాక్యాన్ని మనం వింటున్నాం కదా, మరి వింటున్నప్పుడు మన పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాలు మనం కూడా గ్రహించి ఎవరైనా హేతువాది కానీ, బైబిల్ అంటే గిట్టిన వారు కానీ, దేవుని తెలుసుకున్న వారు కానీ ఎటువంటి మాటలు మీ యేసుక్రీస్తుని చంపేశారంటే నువ్వేం చెప్తావు? అవునా చంపేశారా అంటే వాళ్ళతో పాటు నువ్వు కూడా తలపు అవును చంపేశారు చంపేశారంటే నా అంత మాట ఊ అంటావు కదా, ఉంటా అంటావా? లేకపోతే వాళ్ళతో బైబిల్ పరిశుద్ధ గ్రంథం నుంచి యేసుక్రీస్తుని చంపలేదని చూపిస్తారా? చెప్పాలి. చంపేశారంటే చంపేశారా అంటే వాళ్ళు అన్న మాట నిజమా, హత్య చేశారు మా యేసుప్రభుని, ఆహా అవునా అని వాళ్ళ రూట్లోకి వెళ్ళిపోయి వాళ్ళ మాటలు వింటావు. కానీ అసలు పరిశుద్ధ గ్రంథంలో మాటలు గ్రహిస్తే యేసుక్రీస్తుని చంపేశారా లేదా అని తెలియాలంటే మరి ఈరోజు వాక్యాన్ని మనం చూడాలి. మరి పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం.
ఎవడను
ఎవడను,
నా ప్రాణం తీసుకొనడు,
ఎవరంటున్నారండి ఈ మాట? యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఎవడను నా ప్రాణం తీసుకొనడు,
నా అంతట నేనే
నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు, నా తండ్రి వలన
దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు. దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిని.
ఈ ఆజ్ఞ పొంది తినే నేను. ఈ వాక్యాన్ని ఎప్పుడన్నా మనం చదివామండి? ఎవరన్నా ఈ మాటలు అన్నారనుకో, దుష్ట ప్రచారం చేశారు మన యేసుక్రీస్తు గురు గారికి ఎవరన్నా ఇలాంటి మాటలు అన్నప్పుడు ఈ వాక్యం చూపించాలి. అసలు యేసుక్రీస్తు ఎవడు నా ప్రాణం తీసుకోగలడు? ఎవడు మా ప్రాణాలు అనుకోండి ఎవరన్నా తీసుకోగలరు? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా యేసుక్రీస్తుని ప్రాణం తీసుకోవడానికి ఎవడండి అసలు? అసలు భూ ప్రపంచం మీద ఎవడన్నా ఉన్నాడు అసలు?
ఎవడు లేడని ఇక్కడ, ఎవడను నా ప్రాణం తీసుకొనుటకు నా అంతటి నేనే. ఆయన ప్రాణం వల్లంటే ఎవరండి? ఆయన అంతటా ఆయన అప్పగించుకోవాలి తప్ప ఎవడో ప్రాణం తీసేసి ఎవడో హత్య చేసాడంటే అది అవదది. ఇది ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. వాక్యం చూస్తున్న వారు అందరూ కూడా గ్రహించాలి. నా యేసుక్రీస్తు గొప్పతనం మీరు ఇవాళ గ్రహించాలి. నిజంగా చాలా మంది ఇలా మాట్లాడుతున్నారు, పిలాతు వల్ల అయిందా లేదా రోమా సైనికుల వల్ల అయిందా? క్రైస్తవులుగా మీరే చెప్పాలి అందరూ కూడా ఈ మాటలు. ఎందుకంటే మనం ఇంకా ఇంకా రానున్న కాలంలో సువార్తలు అనేకంగా మనం ఎదుర్కోవాలి. ఎందుకంటే ఇలాంటి క్వశ్చన్లు ఎన్నో బయట వెలువడుతుంటాయి, అనేక క్వశ్చన్లు మీకు వస్తాయి. ఎవడు ఏ క్వశ్చన్ వేసినా సరే బైబిల్ ద్వారా వారి సమాధానం చెప్పే సత్తా ప్రతి ఒక్కరు సైనికుల్లో మీరు అందరూ కూడా బైబిల్ పరిశోధించాలి. లేకపోతే ఆడ మాటలే విని మళ్ళీ తిరిగి వెనక ముఖం పట్టావంటే క్రీస్తు అవమానం చేసినట్టే. అలా ఉంటున్నారా? ప్రతి ఒక్కరు ఒక సైనికుల్లా తయారవ్వాలి. ఇలాంటి వాక్యాలు, ఇలాంటి ఖడ్గాల్ని వాళ్ళు ఒక తీసాలి, గుండెల్లో గుణపల్లా గుచ్చాలి. యేసుక్రీస్తు ఎవరు మీరు హత్య చేయడం ఏంట్రా? ఎవడనో నా ప్రాణం తీసుకున్న నీకు యేసుక్రీస్తు వారు మాకు చక్కగా మాకు సజీవ సాక్ష్యం ఇచ్చారు. ఇక్కడ పరిశుద్ధ గ్రంథం ద్వారా మాకు ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి ఇక్కడ అని మనం చెప్పగలగాలి. అలాగే అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 15వ వచనం,
మీరు జీవాధిపతిని చంపితిరి గాని
మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతులను లేపను.
దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను.
యేసుప్రభులు ఎవరైతే మీరెవరు రా బాబు చెప్పడానికి? యేసుక్రీస్తు వారు లెగిచారు అని మనం సజీవ సాక్ష్యం మనం చెప్పాలి, వాక్యం ద్వారా చూపించగలగాలి. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం. ఎందుకంటే టైం లేదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ మీకు రిఫరెన్స్ చూపించేసి ముగించేస్తాం. హెబ్రీ రాసిన పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం,
నిత్యుడగు ఆత్మ ద్వారా
నిత్యుడగు ఆత్మ ద్వారా
తన్ను తాను దేవునికి నిర్దోషినిగా
తన్ను తాను దేవునికి నిర్దోషిగా
అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము
అర్పించుకునిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియల్ని విడిచి
నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు
జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని
మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
ఎంతో ఎక్కువగా శుద్ధి చేయను. అక్కడ ఏనే దేవుడి ముందు ఏమని నిరూపించుకున్నారండి ఆయన? నిర్దోషిగా నిరూపించుకున్నాడు ఆయన. ఆయన దోష అంటే మీరెవరు అసలు?
యేసుక్రీస్తుని ఎవరు కూడా ఏమంటాక మీరు సరిపోరు. మనం కూడా ఈ వాక్యం తెలుసుకుని అనేకులు చెప్పాలి. ఎవరైనా యేసుక్రీస్తు గురించి చెడ్డగా మాట్లాడుతున్నారా, ఆయన నిందలేస్తున్నారా, పరిశుద్ధ గ్రంథం ద్వారా చూపించాలి ఈ వచనం. మా యేసుక్రీస్తు వారు నిర్దోషి, ఆయన లేచారు, ఆయన ఎవరు చంపలేదు అని మనం అందుకడ బోధించాలి. అలాగే లూకా సువార్త 23 అధ్యాయం 46 వచనం. ఎందుకంటే చాలా మంది అనుకుంటున్నారు యేసుక్రీస్తుని చంపేస్తారు, ఆత్మ హత్య చేశారు అనుకుంటున్నారు. కానీ ఈ వచనం కూడా వారికి చూపించగలగాలి మనం.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి,
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి
తండ్రి, నీ చేతికి నా ఆత్మ అప్పగించుకొనుచున్నానని
నీ చేతికి నా ఆత్మను అప్పగించుకున్నాను.
అప్పగించుకొనుచున్నాను.
ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచును.
ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచెను.
ఈ వాక్యం చెప్పాలి. ఏం తీసా? ఆయన అప్పగించుకున్నాడండి, తీసారా? ఆయన అప్పగించుకున్నాడండి. ఆయన అప్పగించుకుని ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచాను. ఎవరండి మాట్లాడటానికి? పరిశుద్ధ గ్రంథం ద్వారా రిఫరెన్స్లో సహా చూపిస్తాం రండి. అంటే మాటలు మాట్లాడకండి ఎవరైనా సరే. యేసుక్రీస్తు గురించి మాట్లాడాలంటే ఆచితూచి మాట్లాడండి ఎవరైనా సరే. మనం ప్రతి ఒక్కరికి కూడా సువార్త దండయాత్రలో ఇలాంటి ఎవరు ఎదురైనా సరే మనం వాక్యం ద్వారానే వాళ్ళకి సమాధానం చెప్పాలి. అంతే తప్ప వాళ్ళు చెప్పిన మాటలు మనం వినకూడదు. ఇలా తప్పుడు బోధ మాటలు వాళ్ళ మాటలు మనం వినకూడదు. మన సత్యవాక్యాన్ని నేర్చుకుంటున్నాం. అనేకులు సువార్త మనం ప్రకటించాలి. ఎటువంటి సువార్త? యేసుక్రీస్తు వారు ఎలా లెగిశారు, ఎన్ని మనం అన్ని చెప్పగలగాలి. ఎవరు దేశంలో పాపాలు చేయమని ఎవరు లేరు. నీకు పాపాలు కడగబడాలంటే ఒక యేసుక్రీస్తు వారి ద్వారా తప్ప ఎవరి ద్వారా నీ పాపానికి క్షమాపణ లేదు. యేసుక్రీస్తు రక్తం ద్వారా తప్ప అని మనం ప్రకటించగలగాలండి. అలా ప్రకటించకుండా స్వస్థతలు వస్తాయని ప్రకటిస్తే ఎప్పటికండి మనం నేర్చుకునేది ఈ మాటలు? ఎప్పటికి నువ్వు సువార్త ప్రకటిస్తావు? తీర్పు దిన దేవునికి ఏం సమాధానం చెప్తాం మనం? నీకు విలువైన రక్షణ భాగ్యాన్ని ఇచ్చాను, భూమి మీద ఉండి నువ్వేం చేసావు అన్ని రోజులను? నా సువార్త ఎంతమంది ప్రకటించావు? పరిశుద్ధ గ్రంథం నుంచి ఎన్నో నీకు వాక్యములు నేను చూపించి ఉన్నాను, అట్లా ఎవరికైనా చూపించగలిగావా అని అడిగితే రేపు పొద్దున తీర్పు దినాన మనం ఏం సమాధానం చెప్పాలి దేవునికి? ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని సంగమా. అలాగే యోహాను సువార్త 18వ అధ్యాయం 3, 4, 5 వచనాలు చదువుదాం.
నిజంగా ఈ మాట ఎందుకు చూపిస్తున్నా అంటే ఒకసారి ఆగమ్మా, యేసుక్రీస్తుని వారిని పట్టుకుని చంపేశారు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. యేసుక్రీస్తు వారిని పట్టుకుని చాలా మంది అంటారు వెంటాడి చంపేశారు పట్టుకుని అంటారు. ఆ మాటకే మీకు ఈ యోహాను సువార్త 18 3, 4, 5 వచనాలు చూపిస్తున్నాను. ఈ మాటలు కూడా మీరు నేర్చుకోవాలి.
కావున
కావున యూదా సైనికులను, ప్రధాన యాజకులను, పరిసయ్యులను పంపిన బంట్రోతులను వెంటబెట్టుకుని దివిటీలతోనూ, దివిటీలు అని తెలుసు కదండి, కాగడాలు, దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చెను.
ప్రధాన యాజకులను, పరిసయ్యులను, పంపిన బంట్రౌతులను వెంటబెట్టుకుని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చి యేసు తనకు సంభవింపబోవునవన్నీ
యేసు తనకు సంభవింపపోని అన్నియు ఎరిగినవాడు.
ఎరిగినవాడై
ఏంటి ఆయనకి తెలదా? జగత్ పునాది ఏముంది అన్ని తెలిసిన వానికి ఆయన తెలదా? ఆయనకి పిచ్చోళ్ళు ఎలాంటి మాట్లాడుతున్నారు? ఈ వాక్యం చదవండి మీరు, అలా డౌట్లు వచ్చినప్పుడు చదవండి.
ఆయన ఎరిగినవాడై వారి యొద్దకు వెళ్ళి
ఆయన ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి
మీరు ఎవరిని వెతుకుతున్నారని
మీరు ఎవరిని వెతుకుచున్నారని వారిని అడిగాను.
వారిని అడిగాను. వారు నజరేయుడైన యేసునని
వారు నజరేయుడని యేసునని ఆయనకు ఉత్తరమియ్యగా యేసు
ఆయనకు ఉత్తరమియ్యగా, యేసు ఆయనను నేనే అని వారితో చెప్పి.
ఆయనను నేనే అని వారు చెప్పెను. దేవునికి స్తోత్రం. అలాంటి ఘర్షణ వాళ్ళు ఎవరున్నారండి అసలు? ఎదుగుతున్నారండి యేసుక్రీస్తు వారిని. నేనే ఆయన అని చెప్పాను. అలాంటి నిజంగా సిచ్యువేషన్ నువ్వు నిజంగా ఒక ముద్దాయి అయి ఉండి అదే సీన్లో మనం ఉన్నాం అనుకోండి, పోలీసులు మన కోసం ఎదుగుతున్నారు, అది నేనే అని ధైర్యంగా వెళ్ళి ఎవరినైనా నేను అరెస్ట్ అవుతున్న వాళ్ళు ఎవరు ఉన్నారంటే పారిపోయే వాళ్ళు ఉన్నారా, దాక్కునే వాళ్ళు ఉన్నారా? పారిపోయి దాక్కునే వాళ్ళు. మన యేసుక్రీస్తు అలాంటి వాడు నిజంగా అలాంటి గట్స్ ఉన్నాయండి. అలాంటి ఆయన పట్టుకుని ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే ఎలా ఉంటుందండి మాకు? మరి మేము ఆయన నమ్ముకుని ఆయన సువార్త ప్రకటిస్తుంటే యేసుక్రీస్తు ఇలాంటి మాటలన్న వారికి మేము సమాధానం చెప్పాలి కదండి. మరి మీరు తెలుసుకుని అనేకులు చెప్పాలి కదండి. మరి చెప్తారా? యేసుక్రీస్తు గారు వెంటాడి పట్టుకున్నారా, లేకపోతే ఆయనకు ఆయన లొంగిపోయారా? వెళ్ళి ఆయనకు ఆయన లొంగబట్టే మీరు ఏదైనా చేయగలిగారు. ఎందుకంటే తండ్రి చెప్పిన చిత్త ప్రకారం నడుచుకుంటా భూమి మీద వచ్చాడు కాబట్టి మీ ఆటలు అలా సాగని. అది గ్రహించట్లేదు ఎవరో కూడా. మూడు మేకులు పీక్కుల కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు బుద్ధిమానులు అందరూ కూడా. భవిష్యత్తు ఇలాంటి మాటలు మాట్లాడకూడదని యేసుక్రీస్తు వారు నిజంగా పరిశుద్ధాత్మ ద్వారా మనకి వాక్యాలు ముందుగానే రాయించారు. నిజంగా ఇలాంటి ఆధారాలు లేకపోతే మనం నిజంగా వాళ్ళ నోరు మోంచగలిగే వాళ్ళం అండి. ఇప్పుడు మోంచగలిగే వాళ్ళమా? వాక్యం ఉంది కాబట్టి, పరిశుద్ధ గ్రంథం ద్వారా వాక్యం ఉంది కాబట్టి వాళ్ళ ముందు చూపించగలుగుతాం. నిజంగా 40 రోజులు ఉపవాసం చేసిన మహా యోధుడండి మన యేసుక్రీస్తు వారు. ఒక 2-3 రోజులు చేస్తేనే మనం వెంటనే హాస్పిటల్ సెలవుని ఎక్కించాలి మనకి, అవునా కదండి?
అలాంటి వ్యక్తితో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే చాలా బాధాకరం. తెలుసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే కొంతమంది తెలియక మాట్లాడుతున్నారు, వారన్నా మారతారు ఈ మాటలు తెలుసుకుని. యేసుక్రీస్తు గారి గొప్పదనాన్ని మనం ఎప్పుడు కూడా చాటాలి, చెప్పాలి. నిజంగా ఆయన ప్రాణం తీసేశారంటున్నారు, ఆయన ప్రాణం పెట్టారండి. ఆయన ప్రాణం తీయలేదు, ఆయన ప్రాణం పెట్టారు. ఆ విషయాన్ని గ్రహించాలి. ఒకసారి లూకా 26 40 26 వచ్చి 46 ఒకసారి చదువుదాం, లాస్ట్ వచ్చిన మళ్ళీని.
అప్పుడు యేసు
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను నేను ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచెను.
గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ఆయన ఎలాగూ చెప్పి ప్రాణం విడిచెను.
మరి నిజంగా ఈ వాక్యం వాళ్ళకి చెప్దామండి. నిజంగా యేసుక్రీస్తు గారు చంపారా? ఆయనే ఆయన ఆత్మకి ఇలా ప్రాణం విడిచారనే వాక్యం ఎంతగా మనకు స్పష్టంగా తెలియపరుస్తుందండి. ప్రతి ఒక్కరికి మనం ఈ మాటలు చెప్పాలి. బైబిల్ బాగా తెలుసుకుంటేనే మనం ఈ మాటలు చెప్పగలుగుతామండి. నిజంగా పరిశుద్ధ గ్రంథం ఈ వచనాలు నిజంగా తెలుసుకోకుండా వెళ్తే వాళ్ళ ముందు మనం తేలకొళ్ళు అయ్యాలి, అవునా కాదండి? ఎందుకు ప్రాణం పెట్టారు ఆయన? ఆయన ఎందుకు రావాలి భూమి మీదకి? నిజంగా సైతానికి తండ్రికి యుద్ధం జరిగిందా లేదా? నీ ఊళ్ళో అందరినీ కూడా పాపంలో ముంచేస్తాను అన్నాడు లేదా? ముంచేశాడా లేదా? ఆదాముని ముంచేశాడు, అవని ముంచేశాడు, ఎంతమందిని ముంచేశాడు ఇక పాపంలో? మనల్ని అందరినీ ముంచేస్తున్నాడు, లోకాన్ని అంతా పాపంలో ముంచేస్తున్నాడు కదా మొత్తం. మరి పాపానికి ఎవరి వల్ల? యేసుక్రీస్తు రక్తం వల్ల అని మనం కడగబడాలి. ఇంకెవరి వల్ల మీ పాపాలు కడగబడవని ప్రతి వాక్యం మనం సువార్త ప్రకటించాలండి. ఈ లోకంలో ఉన్న ఆస్తి అంతస్తు కొంతవరకే పనిచేస్తే, ధనం డబ్బు కొంతవరకే పనిచేస్తే, నీ ఓపిక కొంతకాలమే పనిచేస్తే, నీ తెలివి కొంతమానమే పనిచేస్తుంది, నీ బ్రెయిన్ కొంతకాలమే పనిచేస్తుంది. 80, 70, 80, 80, 90 వచ్చిన తర్వాత బ్రెయిన్ మనం సరిగ్గా పనిచేద్దాం అనుకుంటారా? ఇక్కడ ఎట్టింది అక్కడ మర్చిపోతుంటాం, ఇప్పుడే సరిగ్గా లేదు మనకున్న డ్రెస్సుల వల్ల. కొన్నాళ్ళకి ఏమైనా పనిచేస్తే మనకి ఏది పని చేయదురా బాబు అని చెప్పాలి మన లోకానికి. శాశ్వతమైన లోకానికి వెళ్ళాలంటే నీ పాపాలన్నీ కూడా యేసుక్రీస్తు రక్తంలోనే కడగబడాలని మనం అందరికీ చెప్పాలి. యేసుక్రీస్తు రక్తంలో కడగబడాలని ఎవరైనా చెప్తున్నారండి బయట? అంటే ఎవరిని విమర్శిస్తున్నానని కాదు నేను. ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు. ఏంటండి ఆశీర్వాదాలు? ఇటువంటి వాక్యాన్ని నిజంగా చెప్తే ఎవరైనా సరే నిజంగా శరీరాశ, నేత్రాశ ఇవన్నీ ఎవరైనా జయించగలుగుతున్నారండి అసలు? అనేత్వం అంతగా జయించలేట్లేదు, ఎవరు జయించట్లేదండి అసలు. ఆడు ఇంకా ఆడికి అవకాశాలు ఎక్కువగా ఇస్తున్నారు. మరి సమయం లేదు కాబట్టి చివరిగా ఒక మాట చూపించి ముగించేస్తాను. మొదటి యోహాను 1:7.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము
అయితే ఆయన వెలుగునున్న ప్రకారము
మనమును వెలుగులో నడిచిన యెడల
మనమును వెలుగులో నడిచిన ఎడల
మనము అన్యోన్య సహవాసము గలవారమై
మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము.
అప్పుడు ఆయన కుమారుడైన
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి
యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
మనల్ని పవిత్రులుగా చేయనని మనం చెప్పాలండి. ఏదండి ఇటువంటి సువార్త? మీ బాబు జాబ్ వస్తుంది, మా గుళ్ళోకి రండి, మా పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు మీకు, మా అమ్మాయికి మంచి, మీ అమ్మాయికి మంచి పెళ్లి సంబంధం దొరుకుద్ది, ఇలాంటివి చెప్పే మందిరాలు తీసుకెళ్తున్నారు. కానీ ఎవరైనా యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రగా చేస్తుందిరా బాబు యేసుక్రీస్తు నమ్ముకుంటే అని ఎవరైనా చెప్తున్నారండి? చెప్తున్నారా? అటువంటి సువార్త ఉందండి లోకంలో? కానీ ఒక్కొక్కరి నుంచే మొదలవద్దు కాబట్టి మనం ఒక్కొక్కరిగా ఒక్కరి నుంచి అలాగలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్తే కొంతకాలం కొంతమందినైనా మనం ఆయన వద్దకు నడిపించగలుగుతాం. మరి మీ మాటలు మీ హృదయంలో ఫలించే అనేకులకు ఇటువంటి సువార్త మీరు ప్రకటించాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి విలువైన సమయం ఇచ్చిన దైవజనులకు మరి ఒకసారి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.